జై శ్రీమన్నారాయణ. భగవత్ కైంకర్యము ఎలా చేయాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కైంకర్యము రెండు విధములుగా ఉండును. ఇష్టమైన వ్యాపారములను చేయుట అని, అనిష్టములను మానుట అని రెండు విధములుగా ఉండును. తన వర్ణాశ్రమ ధర్మములను భగవత్ ప్రీతి కొరకు అనుకుని ఆచరించుట ఇష్ట కైంకర్యము. ఇది భగవానునకు ఇష్టముగా ఉండును. వర్ణాశ్రమ ధర్మములను తన ప్రీతి కొరకు అని ఆచరించుట భగవానునకు అనిష్టముగా ఉండును. ఇట్టిది అనిష్ట కైంకర్యము. వర్ణాశ్రమ ధర్మములను ఆచరించుట అనునది ఉపాధి అయిన శరీరమును బట్టి వచ్చినది. అందుచేత ఇది ఔపాధికము, అనిత్యము కూడా, నిరుపాధికము కూడా. నిత్యమును అయిన శేషభూతమైన ఆత్మస్వరూపమును ఎరిగి దానికి అనుగుణముగా ప్రవర్తించుట సర్వేశ్వరునకు ఇష్టము. దానికి విరుద్ధముగా వర్ణాశ్రమ ధర్మములను ఆచరించుట అనిష్టము. శాస్త్రములలో భగవదనుగ్రహమునకు హేతువుగా కొన్ని కర్మలను చెప్పినారు. కానీ అవి మోక్షమునకు విరుద్ధములు. అందుచే శాస్త్రములలో పుణ్యములని చెప్పిన వాటిని కూడా చేయుటకు ప్రపన్నుడు భయపడుచుండును. మోక్షమునందు కోరిక కలవాడు పుణ్యము కూడా మోక్షమునకు విరుద్ధమైన పాపము అని భావించును. కానీ చేతనుడు చేయు పాపమును కూడా ఆ సర్వేశ్వరుడు తన సహజ వాత్సల్య గుణము చేత పుణ్యముగా భావించును. భగవదనుగ్రహమును పొంది భగవానుడే మోక్షమునకు సాధనమని భావించిన భక్తులు పుణ్య పాపములను రెండింటినీ కూడా అవి తనకు అంటకుండా ఉండి భగవానునితో పరమ సామ్యమును పొందును. సర్వేశ్వరుని యొక్క కైంకర్యమును కొందరు భక్తిచే చేయుదురు, కొందరు భయముతో చేయుదురు. ఏ విధముగా చేసినను ఆ కైంకర్యము ఆత్మసిద్ధికి ఆవశ్యకమే. భక్తితో కైంకర్యము చేయుటయే శ్రేష్టము. అది లేనినాడు భీతితోనైనను భగవానుని కైంకర్యము చేయవలయును. భగవంతుని యందు నిరతిశయ ప్రేమ కలవారు భక్తి మూలముగా కైంకర్యము చేయుదురు. శేషత్వ సిద్ధికి భగవత్ కైంకర్యము చేయవలయునని, లేనిచో శేషత్వమునకు హాని కలిగి స్వరూపమే నశించునని భయముతో కొందరు భగవత్ కైంకర్యమును చేయుదురు. భయము చేత కూడా కైంకర్యము చేయని వానికి భగవన్ముఖ వికాస హేతువైన కైంకర్యమే లేకపోవుటచే శేషత్వమే అనడి యోగ్యతే లేకుండా పోవును. కైంకర్యము చేసిన నాడే అతనికి శేషి అయిన సర్వేశ్వరుని కృప అనడి ఉపాయము లభించును. కైంకర్యమును దృష్టములగు ఫలములకు గాని అదృష్టములైన మోక్షమునకు గాని సాధనమని భావింపరాదు. కైంకర్యము చేయుటయే ఫలము, కానీ కైంకర్యము చేయుటచే ఫలము కలుగునని భావింపరాదు. ఇట్లు కైంకర్యము చేసి ఫలమును ఆశించకుండా భగవానునికే ఇంకనూ ఏమైనా కైంకర్యము చేసినా బాగుండునని తలచుచుండవలెను. ఉదాహరణకు ఆండాళ్ తిరుమాలిరంజోలై అను దివ్యక్షేత్రములోని పెరుమాళ్లకు ఒక గంగాళము అక్కారు వడిసెల్ అంటే గంగాళము నిండా పాయసమును తయారు చేసి కైంకర్యము చేసినది. అక్కడ వేంచేసియున్న సుందరబాహు పెరుమాళ్ తాను సమర్పించిన ఒక గంగాళము అక్కారి వడిసెల్ స్వీకరించినచో నీకు ఇంకనూ 100 గంగాళములు అక్కారి వడిసెల్ నివేదనము చేసి కైంకర్యమును చేయుదును అని ఆండాళ్ తల్లి అనినది. కైంకర్యమును ఇట్లు చేయవలయును. ఇట్లే ఆండాళ్ మాదిరిగానే శ్రీ విదురులు తన ఇంటికి కృష్ణుడు వచ్చినప్పుడు ఏమీ ఆశించకుండా విందును ఇచ్చారు. అలాగే మాలాకారులు పుష్పమాలలు సమర్పించారు. కుబ్జ సెంటును సమర్పించింది. ఏ ప్రయోజనమును ఆపేక్షింపకనే స్వామి కైంకర్యము చేసినారు వీరంతా. ఈ విధముగా కైంకర్యము చేయుటకు ముందు కైంకర్యము చేసినప్పుడు కూడా అనన్య ప్రయోజనులై చేయుటచే, అంటే ఏమీ కోరకుండా చెయ్యాలి అనే భావనతో చేయుటయే స్వరూపము బాగుగా ప్రకాశించును. ఈ విధముగా చేసినట్లయితే భగవానుని కైంకర్యము చేయుటకు ముందు 4 అవస్థలు అనగా 4 దశలు ఉండును. అవి జ్ఞానదశ, వరణదశ, ప్రాప్తి దశ, అనుభవ దశ అనునవి ఉండును. 1 జ్ఞానదశ. ఆచార్యుని ఉపదేశముచే చేతనునకు జ్ఞానము కలిగి అజ్ఞానము తొలగి భగవానుడే ప్రాప్యము ప్రాపకము అను జ్ఞానము కలుగును.
2 వరణ దశ. ఆచార్యోపదేశము చేత భగవానుడే సిద్ధోపాయమని ఎరిగి ఇతరోపాయములను వదలి ఆ సర్వేశ్వరుడే తనకు ఉపాయమని వరించును, అంటే కోరి స్వీకరించును. 3 ప్రాప్తి దశ. ఇతరోపాయత్యాగము చేసి ప్రపన్నుడు సర్వేశ్వరునే ఉపాయమని స్వీకరించును. ఇట్లు స్వీకరించుటచే భగవత్ప్రాప్తి కలుగును. 4 అనుభవ దశ. ప్రాప్తి దశ కలిగిన తరువాత అట్లు భగవానుని పొందుటచే భగవదనుభవము కలుగును. ఈ 4 దశలు కలిగిన తరువాత ఆ అనుభవముచే ప్రీతి కలుగును. ఆ ప్రీతిచే, ఆ ప్రీతి ప్రేరణచే భగవానుని కైంకర్యమును చేతనుడు చేయును. అలా చేయవలయును. ఈ విధముగా భగవత్ కైంకర్యము ప్రతి జీవి చేయవలయును. సుశీలారాణి రామానుజదాసి.